ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండవ విడత డబ్బులను అకౌంట్లో వేసేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే గడిచిన 19 విడతలుగా డబ్బులను రైతుల అకౌంట్లో నేరుగా వేస్తోంది. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు లభిస్తాయి. ఈ డబ్బులు లోన్ రూపంలో కానీ ఇతర సబ్సిడీ రూపంలో కానీ కాకుండా నేరుగా వారి అకౌంట్లో వేస్తారు. ఈ డబ్బులు రైతులు తమ ఇష్టానుసారం ఖర్చు చేసుకోవచ్చు. ఎలాంటి జవాబుదారీ అవసరం లేదు. ఈ డబ్బు కేవలం రైతులకు ఆర్థిక తోడ్పాటు కోసం మాత్రమే. తాజాగా ఈ పథకం 20వ విడత డబ్బులు త్వరలో రైతుల అకౌంట్లో పడేందుకు సిద్ధంగా ఉన్నాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన చివరి విడత 2025 ఫిబ్రవరి 24న విడుదలయ్యాయి. చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించే లక్ష్యంతో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఫిబ్రవరి 2019లో ప్రారంభించారు. అర్హత కలిగిన ప్రతి రైతుకు సంవత్సరానికి 6,000 రూపాయలు 3 సమాన వాయిదాలలో నేరుగా వారి ఆధార్ లింక్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ అవుతాయి. ఈ మొత్తాన్ని ప్రతి 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున 3 వాయిదాలలో నేరుగా బ్యాంక్ ఖాతాలకు బదిలీ అవుతాయి. 20వ విడతకు ముందు రైతులు కొన్ని ముఖ్యమైన పనులు చేయాల్సి ఉంటుంది. మీరు ఇంకా ఈకేవైసీ చేయకపోతే, రైతు ఐడిని స్పష్టించకపోతే లేదా మీ బ్యాంక్ ఖాతాను ఆధార్ లింక్ చేయకపోతే ఈసారి మీకు 2,000 రూపాయల వాయిదా లభించదు. రైతులందరూ మే 31, 2025 నాటికి ఈ కేవైసీ పూర్తి చేయాలని ప్రభుత్వం నుండి స్పష్టమైన సూచనలు ఉన్నాయి. ఇక ఈ జాబితాలో మీ పేరు ఎలా నమోదు చేసుకోవాలో తెలుసా? 20వ విడత మీ ఖాతాలోకి వస్తుందో లేదో తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా మీరు జాబితాలో మీ పేరును సులభంగా తనిఖీ చేయవచ్చు. pmkisan.gov.in వెబ్సైట్ను తెరవండి. లబ్ధిదారుల జాబితా ఎంపికపై క్లిక్ చేయండి. మీ రాష్ట్రం, జిల్లా, ఉపజిల్లా మరియు గ్రామాన్ని ఎంచుకోండి. రిపోర్ట్ పొందండిపై క్లిక్ చేయండి. మీ గ్రామంలోని అన్ని లబ్ధిదారుల జాబితా తెరపై కనిపిస్తాయి. ఈ జాబితాలో మీ పేరు ఉండి అన్ని ఫార్మాలిటీలు పూర్తయితే మీకు తదుపరి విడత ఖచ్చితంగా వస్తుంది. pm kisan yojana ఈ కేవైసీ ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ గైడ్ ద్వారా తెలుసుకుందాం. ముందుగా pmkisan.gov.inకు వెళ్ళండి. హోమ్ పేజ్లో ఈకేవైసీపై క్లిక్ చేయండి. ఆధార్ నెంబర్ మరియు క్యాప్చాను నమోదు చేయండి. ఆధార్తో లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ను నమోదు చేయండి. ఓటీపీ ద్వారా ఈకేవైసీని పూర్తి చేయండి. సమీపంలోని సిఎస్సి కేంద్రానికి వెళ్ళి బయోమెట్రిక్ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.